BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈ నెల 5వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP DSC మరియు ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకు అర్థమవుతోంది. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 6100 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం అని తెలియజేసింది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ నెల 5న ఏపీ టెట్, AP DSC ప్రకటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఏపీ టెట్ ప్రకటనను ఈ నెల 5న విడుదల చేయనున్నారు. ఆ రోజు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. డిఎస్సిలో 6100 పోస్టులను భర్తీ చేయనున్నారు. పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈసారి కొత్తగా 12 ఏళ్ల క్రితం తొలగించిన అప్రెంటిస్షిప్ విధానాన్ని తీసుకురానున్నారు. డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులు 2 ఏళ్ల పాటు గౌరవ వేతనానికి పనిచేయాల్సి ఉంటుంది. అప్రెంటిస్షిప్ సమయంలో ఎవరైనా ఏపీ ఉద్యోగుల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ప్రభుత్వం భావిస్తే వారి అప్రెంటిస్షిప్ సమయాన్ని పెంచే అవకాశం ఉంటుంది. టెట్, డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. ఈ పరీక్షల నిర్వహణకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ TCSతో ఒప్పందం కుదుర్చుకోనుంది. మరి ప్రభుత్వం అయితే 6100 పోస్టులతో ఈ నెల 5వ తేదీన టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్స్ విడుదల చేస్తామని పేర్కొంటున్నప్పటికీ కూడా మరి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎన్ని ఖాళీలు ఖచ్చితంగా ఉన్నాయి అనే సమాచారం లేదు. దానికోసమే మరలా సపరేట్గా మరి డిఈఓ కార్యాలయాలకు ఈ నెల 4వ తేదీ మధ్యాహ్నం 12 గంటల కల్లా ఏ ఏ జిల్లాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే ఖచ్చితమైన వివరాలను పంపించాలి అని పేర్కొనడం జరిగింది. మరి ఇంకా ఖాళీలు సేకరించే పనిలోనే ఉంది ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఎన్ని ఖాళీలతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు అనే సమాచారం అయితే ఇప్పటికీ ప్రభుత్వం వద్ద లేదు. మరి 4వ తేదీ మధ్యాహ్నం 12 గంటల పైన వీటి మీద క్లారిటీ వస్తే మరి 5వ తారీఖున డిఎస్సి మరియు టెట్ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించి మనం ఇక్కడ మరింత సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. తేలని డిఎస్సి లెక్క, 6100 పోస్టులు ప్రకటించిన ప్రభుత్వం, గుర్తించిన ఖాళీలు 4057. మరిన్ని వివరాలు పంపాలని ఆదేశాలు. ఇప్పట్లో నోటిఫికేషన్ వచ్చేనా అని నిరుద్యోగుల్లో అనుమానాలు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ విషయంలో ప్రభుత్వానికి లెక్క తేలడం లేదు. ఇప్పటికే అంతా స్పష్టత వచ్చినట్టుగా 6100 పోస్టులు భర్తీ చేయబోతున్నామంటూ ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. కానీ ఇప్పటికీ ఎన్ని ఖాళీలున్నాయి, ఎన్ని భర్తీ చేయాలనే దానిపై పాఠశాల విద్యాశాఖ స్పష్టత రాలేదు.
ఇప్పటి వరకు 4057 పోస్టులను మాత్రమే పాఠశాల విద్యాశాఖ గుర్తించింది. వీటిలో 1728 సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులున్నాయి. మిగిలిన పోస్టులు స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి. ఈ మేరకు జిల్లాల వారీగా లెక్కలు రూపొందించిన అధికారులు ఇంకా మిగిలిన ఖాళీల వివరాలను ఆదివారంలోగా పంపాలని శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. కాగా ఇప్పటి వరకు గుర్తించిన ఖాళీల్లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. కర్నూలులో 2217 పోస్టులు అవసరమని అంచనా వేశారు. వీటిలో 1646 పోస్టులు ఎస్జిటివే. విజయనగరం జిల్లాలో అత్యల్పంగా 27 పోస్టులు మాత్రమే అవసరమని తేల్చారు. ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం భాషా పండితుల్లో తెలుగు ఖాళీలు 231, హిందీ 269, ఇంగ్లీష్ 422, గణితం 356, ఫిజికల్ సైన్స్ 113, బయాలజికల్ సైన్స్ 167, సోషల్ 104, పీఈటీ 667 పోస్టులున్నాయి. పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే అనేక సార్లు టీచర్ పోస్టుల ఖాళీలపై లెక్క తేల్చింది. ఒక్కసారి వేసిన లెక్కలకు మరోసారి వేస్తున్న గణాంకాలకు పొంతన ఉండడం లేదు. దీంతో స్వయంగా విద్యాశాఖ మంత్రే రకరకాల ప్రకటనలు చేశారు. ఒక దశలో పోస్టులే లేవని అన్నారు. ఇక గత అసెంబ్లీ సమావేశాల్లో 18,000 ఖాళీలు ఉన్నట్లు తెలిపారు. వీటిలో 8,000 పోస్టులు భర్తీ చేస్తే సరిపోతుందని అన్నారు. తీరా 6,100 పోస్టుల భర్తీ చేసేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా డిఎస్సి లెక్కలు తేల్చాలంటూ ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పట్లో నోటిఫికేషన్ వచ్చేనా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. కాకపోతే ప్రభుత్వం ఈ నెల 4వ తేదీ మధ్యాహ్నం కల్లా ఖాళీల వివరాలను సేకరించే పనిలో నిమగ్నమైంది. ఒకవేళ అన్నీ అనుకున్నట్టుగా జరిగితే మరి 5వ తేదీన డిఎస్సి లేదా ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అని చెప్తూనే ఉన్నారు తప్ప మరి ఆ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎవరు నమ్మే పరిస్థితి ప్రస్తుతం లేదు. మరి ఇది టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.